తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల హీట్ నెలకొంది. నేటి నుంచి cmrevanth reddy ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. నేడు నల్గొండ జిల్లా మిర్యాలగూడలో cmrevanth reddy పర్యటించనున్నారు. 200 కోట్లతో ఏర్పాటు చేయనున్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్కు సీఎం శంకుస్థాపన చేయనున్నారు. మహిళా సంఘాలకు చెక్కులు పంపిణీ చేయనున్నారు. అనంతరం బహిరంగ సభలో పాల్గొనున్నారు cmrevanth reddy. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల హీట్ నెలకొంది. నేటి నుంచి cmrevanth reddy ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. నేడు నల్గొండ జిల్లా మిర్యాలగూడలో cmrevanth reddy పర్యటించనున్నారు. 200 కోట్లతోటి ఏర్పాటు చేయనున్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్కు సీఎం శంకుస్థాపన చేయనున్నారు. మహిళా సంఘాలకు చెక్కులు పంపిణీ చేయనున్నారు. అనంతరం బహిరంగ సభలో పాల్గొనున్నారు. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల హీట్ నెలకొంది. నేటి నుంచి cmrevanth reddy ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. నేడు నల్గొండ జిల్లా మిర్యాలగూడలో cmrevanth reddy పర్యటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పుల్లారావు ఫోన్లో అందిస్తారు. పుల్లారావు,
ఈ రోజు నల్గొండ జిల్లా మిర్యాలగూడలో cmrevanth reddy పర్యటిస్తున్నారు. మిర్యాలగూడ నియోజకవర్గానికి సంబంధించి దాదాపు 1000 కోట్ల రూపాయల నిధులతో చేపట్టినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపనలు చేస్తున్నారు. ఈ రోజు మధ్యాహ్నం 2:30 గంటలకు హెలికాప్టర్ లో బయలుదేరేసి 3:30 వరకు మిర్యాలగూడ చేరుకుంటారు. 3:30కు మిర్యాలగూడ చేరుకున్న తర్వాత ఈ ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో వాటి శిలాఫలకాలకు మొత్తం కూడా ఈ రోజు ఆయన శంకుస్థాపన చేయడం నేపథ్యం అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి భారీ బహిరంగ సభలో సీఎం ప్రసంగించుకున్నారు. దాదాపు 40,000 మందికి హాజరయ్యే విధంగా కూడా సభా వేదికను రూపొందించిన పరిస్థితి ఉంది. సీఎంతో పాటు మంత్రులు, జిల్లా మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి అడ్లూరి లక్ష్మణ్, ఇతర మంత్రులు కూడా హాజరయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని బహిరంగ సభను ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ప్రజాపాలన ప్రజా విజయోత్సవ సభ అని చెప్పి నామకరణం కూడా చేసిన పరిస్థితి ఉండడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సంవత్సరాల కాలంలో వాళ్ళు చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి ఈ యొక్క సభను ఏర్పాటు చేశామని చెప్పేసి కూడా నాయకులు చెప్తున్న పరిస్థితి ఉంది. సో ఈ రోజు మిర్యాలగూడ నియోజకవర్గ అభివృద్ధి కోసం దాదాపు 1000 కోట్లతో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేయడం కాకుండా ఇంకా ఎలాంటి వరాల జల్లు సీఎం కురిపించబోతున్నారు అనే విషయంపై మాత్రం మిర్యాలగూడ నియోజకవర్గం మాత్రం ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉందని చెప్పవచ్చు. సీఎం రాక సందర్భంగా కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లను పోలీసులు చేసిన పరిస్థితి ఉందని చెప్పవచ్చు. దాదాపు దీనికోసం 1500 మంది సిబ్బందిని పోలీసు సిబ్బందిని వినియోగిస్తున్న పరిస్థితి ఉంది. వీరిలో ఇద్దరు అడిషనల్ ఎస్పీలు, అదేవిధంగా 10 మంది డిఎస్పీలు, 40 మంది సిఐలు, 130 మంది ఎస్ఐలు తో పాటు ఇతర సిబ్బంది మొత్తంగా కూడా 1500 మంది సిబ్బందిని దీనికోసం వినియోగిస్తున్నారు. అదేవిధంగా సీఎం సభ జరగడం నేపథ్యంలో వస్తున్నటువంటి ఎవరైతే ప్రజలైతే వస్తున్నారో వాళ్ళకి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నారు. పార్కింగ్ విషయంలో కానీ అదేవిధంగా ఎలిప్యాడ్ దగ్గర కూడా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ముఖ్యంగా వస్తున్నటువంటి ప్రజలకు సంబంధించి ఇబ్బందులు కాకుండా మంచినీటి సమస్య కానీ ఇతర సమస్యలు తలెత్తకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకునే నేపథ్యం అయితే ఉంది. అదేవిధంగా ఈ సభ ఏర్పాటు చేసిన ప్రదేశం అంటే అద్దంకి నార్కెట్పల్లి రహదారిపై ఉంది కాబట్టి, హైవేపై ఉంది కాబట్టి ఆ వాహనాలు రాకపోకలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాహనాల దారులకు కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు అధికారులు చేపట్టిన పరిస్థితి ఉంది. ఈ రోజు 3:30 గంటల వరకు మిర్యాలగూడ పట్టణానికి చేరుకున్న సీఎం ఆ తర్వాత ఇక్కడ నుండి 5:30 గంటలకు ఆ సభ ప్రాంగణం అంటే ప్రసంగం అయిపోయిన తర్వాత 5:30 గంటలకు ఇక్కడ నుండి తిరిగి హైదరాబాద్ వెళ్ళనున్నారు చెప్పి.
అయితే పుల్లారావు, నల్గొండ జిల్లా మిర్యాలగూడలో సీఎం పర్యటనలో సీఎంతో పాటు స్టేజ్ పైన జిల్లాకు చెందిన ఏ ముఖ్య నేతలు కనిపించే అవకాశం ఉంది? వర్గపోరు వంటి ఏమైనా బయటపడుతున్నాయా పుల్లారావు?
తప్పనిసరిగా ఇక్కడ యాక్చువల్గా నల్గొండ జిల్లాకు సంబంధించి గత కొంతకాలంగా కూడా మంత్రి వెంకటరెడ్డికి అదేవిధంగా డిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి పుల్లా కైలాస్ నేతకు మధ్య మాత్రము కోల్వారు నడుస్తున్న పరిస్థితి ఉంది. రెండు వర్గాలుగా విడిపోయి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు నల్గొండ జిల్లాకు రానున్నారు కాబట్టి యాక్చువల్గా ప్రోటోకాల్ ప్రకారం డిసిసి అధ్యక్షుడిగా తను ఈ యొక్క సభ వేదికపై ఉండాలి. అదేవిధంగా సభ నిర్వహించే బాధ్యత కూడా అతనిపై ఉన్న పరిస్థితి ఉంది. సో ఈ రోజు సభకు, సీఎం సభకు మంత్రులు తో పాటు జిల్లా మంత్రి ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జిగా మంత్రిగా ఉన్నటువంటి అడ్లూరి లక్ష్మణ్ హాజరు కానున్నారు. అదేవిధంగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, భట్టి విక్రమార్క కూడా మనకు తెలియవస్తుంది.
Right
సో ఈ రోజు ఈ యొక్క సభా వేదికకు సంబంధించేసి ఈ డిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి పున్నకాయల నేత వస్తాయి, ఏ విధమైనటువంటి రియాక్షన్ ఉండబోతుంది అనే విషయంపై కూడా కొద్దిగా ఒక రకమైనటువంటి ఆసక్తికరమైన చర్చ అయితే ఇక్కడ కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇద్దరు మూడు వార్లు నడుస్తున్న నేపథ్యంలో డిసిసి అదేవిధంగా కోమటిరెడ్డి, సో ఈ విధంగా రెండు వర్గాలుగా ఉన్న నేపథ్యంలో ఈ రోజు సీఎం సభలో ఏ విధమైనటువంటి ఆసక్తికరమైనటువంటి సన్నివేశం చోటు చేసుకుంటుందని మాత్రం చర్చ మాత్రం జోరుగా కొనసాగుతుంది.
right, thank you Pullarao.